మొత్తం అందరు కవర్ కావాలి తమ్ముడు. ప్రస్తుతం నేను Congress party urban Congress party ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మీ అందరి సహకారంతో, మీ అందరి చైతన్యంతో మీరు కోరుకున్న మార్పు ఈ తెలంగాణలో జరిగింది. తెలంగాణ రాకముందుకు మన అందరం కూడా ఏదైతే కోరుకున్నామో అది మొత్తం కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఆ నిర్వీర్యం కారణాలు మీ అందరూ తెలుసు. మీ దగ్గర నేను అంత స్పీచ్ చేయాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటుంది. కాబట్టి మనం కోరుకున్న తెలంగాణ సాధన జరగలేదు కాబట్టినే మళ్ళీ తెలంగాణలో విద్యావంతులు కావచ్చు, మేధావులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, అదేవిధంగా వ్యవసాయ వ్యవసాయ రంగానికి సంబంధించిన వ్యవసాయదారులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మరొకసారి రాష్ట్రంలో కనుక మార్పు రాకపోతే తెలంగాణ ప్రాంతం బొగ్గనాల బోర్డుగా తయారవుతుంది. రేపు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి కూడా ఒక సోమాలియా అయ్యే ప్రమాదకర పరిస్థితి ఏర్పడని చెప్పి మీరు అందరూ గుర్తించడం, ఆ గుర్తింపు భాగంగానే రేవంత్ రెడ్డి నాయకత్వాన వచ్చిన ప్రభుత్వానికి మీరు పూర్తి సహకారాన్ని ఇచ్చి మీరందరూ కూడా మద్దతు తెలియడం జరిగింది. వచ్చిన రోజే ఏదైతే మనం ప్రజాభవన్ అనుకున్నామో ప్రజాభవనం చుట్టూ కంచెలు మొత్తం కూడా తొలగించేసి నిజమైన ప్రజలు మొత్తం కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం కోసం తెలంగాణ ప్రవేశం కల్పించడం జరిగింది. అదేవిధంగా దానికి కూడా జ్యోతిరావు పూలే అనే నామకరణం చేయడం కూడా ఒక చారిత్రాత్మక నిర్ణయం అని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మనందరం కూడా కృతజ్ఞతలు తెలియాల్సిన అవసరం ఉంది. వారు తీసుకున్న సాహసోపేత నిర్ణయాలు మొత్తం కూడా మీకు అర్థమవుతుంది. ఒక ఐదారు నెలలకు పూర్తి మార్పులతో కూడిన తెలంగాణ మీరు చూస్తారు. తెలంగాణలో జరిగిన అవినీతి కుంభకోణాలు కావచ్చు, భూ కుంభకోణాలు కావచ్చు, కోట్ల రూపాయలు తవ్వుతుంటే మన పుట్టల నుంచి పడ్డట్టు పడుతున్నాయి. మనం చూస్తున్న పేపర్లలో కూడా మొత్తం కూడా మీ అందరికీ కూడా ఆ తెలంగాణ మనం కోరుకోలేదు. వాస్తవంగా ప్రభుత్వ విద్యా సంస్థలు పని చేయగలుగుతున్నాయి. ప్రభుత్వ విద్యా సంస్థలు ఉంటేనే ఈ సమాజంలో ఒక మార్పు రాగలుగుతుంది. ఎప్పుడైతే ప్రైవేటు విద్యాకరణ వచ్చిందో, విద్య వచ్చిందో మన ప్రభుత్వ పాఠశాల మొత్తం కూడా మూతపడే పరిస్థితి వచ్చింది. ఇదే కేసీఆర్ నాయకత్వంలో ఎనిమిది వేల స్కూళ్ళు మొత్తం కూడా మూత వేయడం జరిగింది. విద్యా వ్యవస్థ సరైన పద్ధతిలో ఉన్నప్పుడే, జ్ఞానం ఉన్నప్పుడే, వివేకం ఉన్నప్పుడే ఈ సమాజంలో మార్పు రాగలుగుతుంది. ఆ సమాజంలో ఉపాధ్యాయుల మీ పాత్ర చాలా గొప్పది. ఎందుకంటే భారీ భారత పౌరులకు తీర్చిదిద్దేది మీరు కాబట్టి మీ భుజస్కంధాలపై ఉండేది. మార్పులో మీరందరూ భాగస్వామ్యం కావాల్సిన అవకాశం ఉంటుందని చెప్పి, అదేవిధంగా రాబోయే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మీ పాత్ర కూడా చాలా ఉండాలని చెప్పి మీ మిత్రులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, హితులు కావచ్చు, మన సహచరులు కావచ్చు చెప్పి ఎన్రోల్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మళ్ళీ ప్రమాదకరమైన పరిస్థితి, మళ్ళీ పల్లారాజు లాంటి డబ్బున్న వ్యక్తులు వస్తే మరి అన్యాయం జరిగేది ఉంటుంది. అదేవిధంగా తీన్మార్ మల్లన్న అన్న వ్యక్తి ఈ రోజులో రాష్ట్రంలో జరిగిన మార్పులు కూడా ఒక సోషల్ మీడియా ద్వారా తన పాత్ర చాలా అమోఘమైన పాత్ర ఉంది. ఎప్పటికప్పుడు ప్రభుత్వాల తప్పులు మొత్తం కూడా వేలెత్తు చూపి సమాజ చైతన్యంకు ఉపయోగపడ్డాడు. తనే మాకు తెలిసి తనే ఈ ఎన్నికలు మనం రెండోసారి కాంగ్రెస్ పార్టీ రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా అటువంటి వ్యక్తులు మనం కాపాడగలిగితే ఒక సోషల్ జస్టిస్ చేయగలుగుతాం. అలాంటి మార్పు కోరుకున్న వ్యక్తులు, చైతన్యవంతమైన వ్యక్తులు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ మన ముందుకు వస్తున్నాడు. ఆయన మీరందరూ కూడా బ్లెస్సింగ్ చేయాలని చెప్పి ఎన్రోల్మెంట్లో మీ బాధ్యత కూడా పూర్తిగా తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం సార్.
ఇంట్లో కూర్చోకుండా ప్రజల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి నేను మరొకసారి మీ ముందుకు రాబోతానున్నా. దయచేసి మీ ఆశీర్వాదం కావాలని చెప్పి మీ పెద్దలందరినీ వేడుకుంటూ మీ తీన్మార్
Thank you అన్న.
Okay, thank you sir.
Thank you sir, thank you.
Thank you Balanna.
ఇరవై మూడో వార్డు ఫైర్ స్టేషన్ కాలనీకి మంచి నీళ్లు, ఇరవై మూడో వార్డు సింగు నర్సయ్య కాలనీకి మంచి నీళ్లు, ఇరవై మూడో వార్డు మిలిటరీ కాలనీకి మంచి నీళ్లు, ఇరవై మూడో వార్డు ఫైర్ స్టేషన్ కాలనీకి మంచి నీళ్లు, ఇరవై మూడో వార్డు సింగు నర్సయ్య కాలనీకి మంచి నీళ్లు, ఇరవై మూడో వార్డు ఫై సింగు మాసపత్తి వెంకటమల్లు మిలిటరీ కాలనీకి మంచి నీళ్లు, మాకు మంచి నీళ్లు, మాకు మంచి నీళ్లు, మాకు మంచి నీళ్లు. వర్ధిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇరవై మూడో వార్డు ప్రజల ఐక్యత, ఇరవై మూడో వార్డు ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాకు మంచి నీళ్లు, మాసబత్తిని వెంకటమల్లు కాలనీకి మంచి నీళ్లు, ఫైర్ స్టేషన్ కాలనీ.
కావాలి మా కాలనీలకు మిషన్ భగీరథ పైప్ లైన్లు, ఇంటింటికి నల్లా కలెక్షన్లు, దాసరి వెంకటరాములు కాలనీకి మినీ వాటర్ ట్యాంక్, దాసరి వెంకటరాములు కాలనీకి మిషన్ భగీరథ వాటరు, దాసరి వెంకటరాములు కాలనీకి మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా ఇంటింటికి మంచి నీళ్లు, దాసరి వెంకటరాములు కాలనీకి మినీ వాటర్ ట్యాంకు, మా కాలనీకి మంచి నీళ్లు, సింగు నర్సయ్య కాలనీకి మిషన్ భగీరథ మంచి నీళ్లు, సింగు నర్సయ్య కాలనీకి రోడ్డు, సింగు నర్సయ్య కాలనీకి డ్రైనేజ్ కాలువలు, దాసరి వెంకటరాములు కాలనీకి కాలువలు.
ఇరవై మూడో వార్డులో ఉన్నటువంటి fire station Dasari Venkataramulu colony, Singu Narsaiah colony, Masabattini military కాలనీలో మరి గత నాలుగేళ్లుగా ఈ మిషన్ భగీరథ ప్రారంభమైనంచలి పైప్ లైన్లు సరిగా వేయకపోవడంతో అక్కడున్న ప్రాంతంలో ఉన్న సుమారు వెయ్యి ఇండ్లున్నటువంటి ఈ వార్డులో చాలా మందికి ఈ మిషన్ భగీరథ నీళ్లు రాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రానున్నటువంటి కాలంలో ఎండాకాలం ముందున్నది కాబట్టి మరి ఈ మధ్యకాలంలో ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళు అయిపోయినాయి, నాగార్జున సాగర్ నీళ్ళు అయిపోయినాయి, పాలేరులో నీళ్ళు అయిపోయినాయి, నీళ్లు రావు, మనకు ఇబ్బందులు అవుతాయి. ఈ విధంగా చూస్తే రానున్నటువంటి ఇరవై రోజుల్లో పెద్ద ఎత్తున ఎండాకాలం ఉన్నందున ఈ వార్డులకు అసలు నీళ్లు రాకపో ఇబ్బందులు ఇంకా ఎక్కువైతాయి. అదేవిధంగా ముఖ్యంగా ఫైర్ స్టేషన్ బాబాగుట్ట కాలనీలో ఎక్కువ అది ఎత్తుగా హైలా ఉన్నటువంటి గుట్టలు ఉన్నటువంటి సందర్భంలో కిందికి వచ్చి నీళ్లు తీసుకోలేని పరిస్థితిలో ఆ ప్రాంత ప్రజలు చాలా సంవత్సరాలుగా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఎన్నోసార్లు ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు ఏ చే చెప్పినా కూడా ఇంతవరకు ఎవరు పట్టించుకున్న పాపాన పోలే. ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధిగా కేవలం ఆ వార్డును పట్టించుకో పో ఆ కాలనీలను పట్టించుకోకపోగా ఒక పైపు వేసి వదిలిపెట్టి పోవడం జరిగింది. ఆ నీళ్లకు చాలా ఇబ్బందులు అవుతుంది. అక్కడ ఒక ట్యాంకు కట్టాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఉన్నదో ఇక్కడ మిషన్ భగీరథ ఆ కలెక్షన్ ఇక్కడ ఇస్తే ఆ నీళ్లకు పైకి పోయే అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అధికారులు ఇప్పుడే మేము కమిషనర్ గారికి కూడా మరి చెప్పడం జరిగింది. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించడం, నేను ఒకసారి పర్యటించి తప్పకుండా దానికి నా కలెక్షన్ ఇచ్చి ఆ నీళ్లు వచ్చే విధంగా ఆ కాలనీలకు ఏ అయితే మీరు చెప్పిందో నీళ్ళు వచ్చే విధంగా మరి తప్పకుండా చేస్తానని చెప్పింది. ఆ నీళ్లు రాకుంటే రానున్నటువంటి కాలంలో ఇరవై మూడో వార్డు సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ ఉద్యమ ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరిక హెచ్చరిక చేస్తూ, అదేవిధంగా అక్కడ కొన్ని ప్రాంతాల్లో సింగునర్సయ్య కాలనీలో రోడ్డు కూడా గతంలో మరి రోడ్డు కూడా లేక చాలా సంవత్సరాలు అయింది శాంక్షన్ అయ్యి, మా మేము అక్కడ ఉన్నప్పుడు శాంక్షన్ చేయించినా కూడా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు మరి అక్కడ రోడ్లు వేయడంలో మరి సిపిఐ పార్టీ కాలనీలలో రోడ్లు లేక ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్ర ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నది, ప్రజాప్రతినిధులు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ ఏ అయితే సమస్యలు ఉన్నాయో రానున్నటువంటి కాలంలో అన్ని పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిస్తారు.
సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఇరవై మూడో ward Dasari Venkataramulu colony fire station, Singu Narsaiah colony, C P I colony, Masabattini Venkatamallu military colony, five two one colony, N G Os colony, Vaddera కాలనీలలో ఇరవై మూడో వార్డులో ఉన్నటువంటి అనేక కాలనీలలో ఇలా రోడ్ల సమస్య అట్లనే ఉన్నది, డ్రైనేజ్ కాలువల సమస్య అట్లనే ఉన్నది, ఇంటి నెంబర్ల సమస్య అట్లనే ఉన్నది, కొత్త కరెంట్ పోల్స్ వేయకుండా మరి సమస్య అట్లనే ఉన్నది. ఇలా వార్డులో ఉన్నటువంటి మరి కౌన్సిలరు మారిన శ్రీ శ్రీదేవి రావు గారు ఇలా గెలిచి నాలుగు సంవత్సరాలు దాటుతూ ఉన్నది. ఇంకొక సంవత్సరంలో మళ్ళీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. కానీ ఇలా గతంలో ఇరవై మూడో వార్డు కౌన్సిలర్ ఉన్నటువంటి అజయ్ సారథి రెడ్డి గారు మంజూరు చేసినటువంటి రోడ్డును ఇలా సింగునర్సే కాలనీ లోపట ఈ రోజు మటుకు కూడా ఇప్పుడు గెలిచినటువంటి కౌన్సిలర్ గారు పరిపూర్తి చేయలేదు. మరి ఆ జీవో ప్రకారం ఆ డబ్బులు ఉన్నాయా లేవా ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక మిషన్ భగీరథ సంబంధించినటువంటి మంచినీటి సమస్య ఈ కా ఈ వార్డు లోపల మొత్తం విపరీతమైన సమస్య ఉన్నది. ఇలా దాసరి వెంకటరాముల కాలనీకి మెయిన్ రోడ్డు హనుమాన్ టెంపుల్ నుంచి బాబుగుట్ట పైకి ఎంటీ పైప్ వేయడం జరిగింది. కలెక్షన్ ఇవ్వలేదు, వాళ్ళకి నీళ్లు రావట్లేవు. వాళ్ళు నీళ్లు లేని పరిస్థితిలో ఘోరమైన పరిస్థితులు ఇలా కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. బొడ్రా వేసిన సందర్భం కూడా నీళ్లు లేక ఎక్కంచులో బావిల నుంచి మోసుకొచ్చినటువంటి పరిస్థితి మానుకోట మున్సిపాలిటీలో. సింగునర్సే కాలనీలో పైప్ లైన్ వేశారు, స్టాండ్ పోస్టులు పెట్టలేదు. ఇక అట్లనే శ్రీరామభద్రతో ఎదురుగున్నటువంటి సిపిఐ కాలనీలో పది ఇండ్లకు పైప్ లైన్ వేసారు, మిగతా పది ఇండ్లకు పైప్ లైన్ వేయకుండా వదిలేసినటువంటి పరిస్థితి. మాసబత్తిని వెంకటముల కాలనీలో పైప్ లైన్లు వేశారు, ఇంకా ఇంటర్నల్ పైప్ లైన్లు వేయలేదు, ఇలా అవి పరిపూర్తి చేయలేదు. ఐదు వందల యాభై ఒకటి సర్వే నెంబర్లో మిషన్ భగీరథ పైప్ లైన్లు వేయలేదు. అనేక సమస్యలు వడ్ర కాలనీలో మంచినీటి సమస్య అట్లనే కటకట్టతో కొట్లాడుతూ ఉన్నారు. అనేక సమస్యలు ఇరవై మూడో వార్డులో ఇప్పటికి కూడా ఇంకా పేరుకపోయి ఉన్నాయి. ఈ సమస్యలను పరిష్కరించడం లోపల స్థానిక కౌన్సిలరు వైఫల్యం చెందినారు. ఇలా మీదుగా నువ్వు పని ఎందుకు చేయమని చెప్పేసి మా మన ప్రజలు మరి సిపిఐ పార్టీగా ప్రశ్నిస్తే మీ సిపిఐ పార్టీ వారే ఈ పనులు చేయనీయట్లేరని చెప్పేసి మాయమాటలు చెప్పి తప్పించుకునేటువంటి పరిస్థితుల లోపల ఇరవై మూడో వార్డు కౌన్సిలర్ మారిన శ్రీదేవి రావు ఉండడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా సిపిఐ పార్టీ కాలనీలతో పాటు వార్డులో ఉన్న అన్ని కాలనీల లోపల ఈ ఏదైతే ఇప్పుడు సమస్యలు మరి మేము చెప్పినామో అవి మొత్తం పరిష్కారం చేసే దిశగా మీరు ఆలోచన చేయాలని చేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. లేని ఏడల భవిష్యత్తు లోపల తీవ్రమైన ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. అదే పద్ధతిలో ఈ అన్ని సమస్యలపైన మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఇప్పుడు వినతి పత్రం ద్వారా వినియోగించడం జరిగింది. తక్షణమే ఈ యొక్క సమస్యలను పరిష్కారం చేసే దిశగా మీ ఆలోచన చేస్తామని చేసి హామీ ఇవ్వడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.